హాయ్ వ్యూయర్స్, మహిళల్లో నెలసరి సమస్యల్లో వచ్చినప్పుడు చాలా రకాల కంప్లైంట్స్ మనం చూస్తుంటాం. ఈ నెలసరి టైంలో వచ్చేటువంటి నొప్పిని డిస్మెనోరియా అంటాం. సో ఈ ఇది విపరీతంగా వస్తుందంటే, అలాగే ఎక్కువ రోజుల పాటు వస్తుందంటే బియుబి అంటాం, డిస్ఫంక్షనల్ యూటరైన్ బ్లీడింగ్ అనేటువంటి లక్షణంగా చెప్పుకోవచ్చు. ఈ బ్లీడింగ్ అనేది ఎక్కువగా వస్తూ ఉండడం వల్ల మహిళల్లో విపరీతమైనటువంటి నడుము నొప్పి రావడం, కాళ్ళు లాగడం, పొత్తి కడుపులో నొప్పి, అలాగే నడుము నొప్పి, వైట్ డిశ్చార్జ్ ఈ లక్షణాలన్నీ కనిపిస్తుంటాయి. వీటికి కొన్ని రకాల గర్భసంచి తాలూకు కారణాలు ఉంటాయండి. వాటిల్లో అత్యంత ముఖ్యమైనది ఎండోమెట్రియోసిస్ అంటాం. అంటే గర్భసంచిలో ఉండేటువంటి ఎండోమెట్రియం పొర రప్చర్ అయినప్పుడు విపరీతమైనటువంటి నొప్పి కలుగుతూ వస్తుంది. ఆ నొప్పి ఎంత తీవ్రంగా ఉంటుందంటే మనకు కాలిన గాయాలు ఎంత తీవ్రమైనటువంటి నొప్పి ఉంటాయో అంత తీవ్రంగా ఎండోమెట్రియోసిస్ పెయిన్. ఆ నెలసరి సమయంలో మహిళలు దగ్గర పెయిన్ కిల్లర్ పెట్టేసుకుంటారు, పెయిన్ కిల్లర్ మాత్రలు పెట్టేసుకుంటారు. ఇక ఆ మాత్ర రెగ్యులర్ గా వాడేసుకుంటూ ఉంటారు. తమకు అన్బేరబుల్ గా అనిపించి రోజు ఆ మాత్ర వేసుకోవడం జరుగుతుంది. అంత తీవ్రంగా ఈ ఎండోమెట్రియోసిస్ పెయిన్ అనేది వస్తుంది. నా దగ్గర పేషెంట్స్ ఉన్నారు, నెలసరి డేట్ వస్తుంది అనగానే ఒక రెండు రోజుల ముందుగానే హాస్పిటల్లో నర్సులకు చెప్పి పెడతారు, అమ్మ రేపు నేను ఎల్లుండి రేపు ఎల్లుండి నేను వచ్చి అడ్మిట్ అవుతాను అమ్మా అంటే ఆ నొప్పి భరించలేక అడ్మిట్ అవుతా అంటారు. సో that ఏదైనా పెయిన్ కిల్లర్ ఇంజెక్షన్ ఇస్తే నొప్పి కంట్రోల్ అవుతుందని భావన. సో ఈ ఎండోమెట్రియోసిస్ పెయిన్ అనేది అంత తీవ్రంగా ఉంటుందండి. ఈ నొప్పి వచ్చినప్పుడు మహిళల్లో అర్థం కాదు, విపరీతమైనటువంటి నొప్పి, కాళ్ళు చేతులు లాగడం, ఫుడ్ తినడానికి ఇబ్బందికరంగా ఉండడం, అలాగే నొప్పితో పాటు మోషన్స్ ఎక్కువ సార్లు రావడం, ఎక్కువసార్లు మోషన్ పెట్టడం, ఇవన్నీ కూడా ఈ టైంలో కనపడుతుంటాయి. ఈ ప్రాబ్లంతో సఫర్ అయ్యేటువంటి వ్యక్తులకు రక్తహీనత కూడా ఏర్పడుతుంది. అండ్ ఇది ప్రధానంగా మానసిక సమస్యలతో బాధపడుతున్నటువంటి మహిళలకు కనపడుతుంది. అంటే యాంగ్జైటీ, స్ట్రెస్ రిలేటెడ్ ఇష్యూస్ ఎక్కువగా ఉంటే ఈ ఎండోమెట్రియోసిస్ అనేటువంటి సమస్య మహిళల్లో కనబడుతుంది. దీనికి ఇంకొక కారణం ఏంటంటే వంశపారంపర్యంగా కూడా ఈ లక్షణం మదర్కి ఉన్నట్లయితే బేబీస్ కూడా వచ్చే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా మెనోపాజ్ దశలకు కొంచెం ముందుగా, అంటే నలభై ఐదు యాభై సంవత్సరాలకు కొంచెం ముందుగా, అంటే అరౌండ్ ఫార్టీ ఏజ్ గ్రూప్ లో ఈ ఎండోమెట్రియోసిస్ సమస్య అనేది ఎక్కువ మహిళల్లో కనపడుతుంది. ఇంకా ఈ సమస్య వచ్చినప్పుడు విపరీతమైనటువంటి పొత్తి కడుపు నొప్పి ఉండడం వల్ల హాట్ బ్యాగ్ అంటే గోరువెచ్చని నీళ్లు ఉండేటువంటి హాట్ బ్యాగ్ కాస్త పొట్టపైన పెట్టుకుంటే కొంచెం నొప్పి తగ్గినట్టుగా ఉంటుంది. గ్యాస్ ట్రబుల్ అధికమవుతుంది, మూడ్ స్వింగ్స్ ఉంటాయి. అంటే ఫ్యాన్ కిందే ఉంటాము కానీ మనకు ఉక్కపోత ఉంటుంది.
గాలి ఆడుతూ ఉంటుంది కానీ మనం కుక్కపోతాము. అలా అంటే వేరియేషన్, చల్లగా ఉంటుంది రూమ్ చూస్తే చల్లగా ఉంటుంది, మనకేమో వేడిగా అనిపిస్తుంది. అలాంటి లక్షణాలు ఇక్కడ కనపడతాయి. సో అంటే ఒక ఇంప్రాపర్ గా వెదర్ ని మనం బేర్ చేయలేనట్టుగా కనిపిస్తుంది. ఒక హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అనేది ఎండోమెట్రియోసిస్ కనబడుతుంది. విపరీతమైనటువంటి చిరాకు, కోపం, అసహనం, ఇంపేషన్స్, ఓపిక ఉండకపోవడం, నిద్ర పట్టకపోవడం, గ్యాస్ ట్రబుల్ ఉండడం, మలబద్ధకం ఉండడం, లేదంటే ఎక్కువసార్లు మోషన్ అవ్వడం, ఒళ్ళు నొప్పులు, రక్తహీనత, ఈ లక్షణాలన్నీ కూడా ఎండోమెట్రియోసిస్ కనబడతాయి. ఇక మీరు మార్కెట్లో దొరికేటువంటి మందులు వాడి వాడి అలసిపోతున్నట్లయితే హోమియోపతి మందులు ట్రై చేయండి. ఎండోమెట్రియోసిస్ కి చాలా చక్కటి పరిష్కారం. వెరీ యంగ్ ఏజ్ అమ్మాయిల్లో కూడా, అంటే ఇరవై ఐదు ముప్పై ఏళ్ళ అమ్మాయిల్లో కూడా ఈ ఎండోమెట్రియోసిస్ రావచ్చండి. అలాంటి వ్యక్తులు కూడా జీవితాంతం అయితే పెయిన్ కిల్లర్లు, యాంటీబయాటిక్ మందులు వాడలేరు కదండి. కాబట్టి బెస్ట్ ఆప్షన్ గా హోమియోపతి మందులు చూస్ చేసుకోండి. ఈ సమస్య నుంచి పూర్తి స్థాయిలో మనం బయటపడే వెళ్ళిపోతాయి. ఇక ఈ లక్షణం కొందరిలో, కొందరు మహిళల్లో ఇతర కారణాల పరంగా కూడా కావచ్చండి. ముఖ్యంగా బైకార్నియేట్ యూట్రస్ అంటారు. అంటే గర్భసంచి రెండు భాగాలుగా, రెండు జతలుగా లోపలి భాగంలో ఉంటుంది. అలాంటి అమ్మాయిల్లో కూడా ఈ ప్రాబ్లం అనేది ఎక్కువగా కనబడుతుంది. బైకార్నియేట్ యూట్రస్ అంటారు. సో మీలో ఎవరికి ఈ ప్రాబ్లం ఉన్నా కూడా హోమియోపతి మందులు వాడండి. చక్కగా ఈ సమస్య నుంచి శాశ్వతంగా బయటపడేటువంటి మార్గాన్ని ఎంచుకోండి. ఇదండి ఈ రోజు. Thank you for watching.